హాయ్ హలో, మీ Jaini Santoshi collection అండి. ఫస్ట్గా ఒక చిన్న విషయము, మనము నిన్న ఒక క్వశ్చన్ అడిగాము. ఆ క్వశ్చన్కి ఆన్సర్ LuckyDip ఈ వీడియోలోనే నేను చూపించాను. పూర్తి వీడియోని చూడండి, స్కిప్ చేయకండి. అండ్ మళ్ళీ ఇంకొక క్వశ్చన్ కూడా ఇందులోనే ఉంది మీకు, అందుకే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చెన్నూరి పట్టు శారీస్ అండి, ఓకేనా? చూస్తున్నారా? శారీ వచ్చేసి డార్క్ వంకాయ colour and pink colour border, కడ్డీ బార్డర్తో వచ్చింది. ఇప్పటివరకు మనము చిన్న కంచి బార్డర్ చూసాము అండ్ స్మాల్ బార్డర్లో చూసాము అండ్ బిగ్ బార్డర్లో చూసాము, కడ్డీ బార్డర్లో చూడలేదు. అండ్ ఇది వచ్చేసి మొత్తం ఫుల్ ఆఫ్ మంచి ఫ్లోరల్తోనే మంచి కలర్ఫుల్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ వంకాయ కలర్ ఉండదు అండ్ మనకి కలంకారీ కలర్ ఉంటుంది కదా మనకి ఆఫ్ వైట్లో అదనమాట. పళ్ళు చాలా హెవీ లుక్ అయితే వచ్చేసింది. కావాలి అనుకునే వాళ్ళు నేను ఒక్కొక్క శారీని చూపిస్తాను, నెమ్మదిగా పూర్తిగా చూసి సెలెక్షన్ చేసేసుకోండి. కాస్ట్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా అండి? నిన్న అడిగిన క్వశ్చన్ ఆన్సర్ ఇందులోనే ఉంది. మాకు లైవ్ తీయడానికి టైం కుదరక మేము వీడియో తీసాము, అప్పటికప్పటికి తీసి పెట్టామన్నమాట. ఇది వచ్చేసి ఎల్లోకి మనకి కంచికి కెంపు బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మీరు చూసారు కదా, ఇది మెరూన్ కంచి బార్డర్. ఇది లాస్ట్ టైము మనము 3 పీసెస్ ఉంటే సేల్ చేసేసాము. మళ్ళీ నేను రీస్టాక్ సేమ్ పీస్ తెప్పించాను. బార్డర్ వేరేది వచ్చేసింది ఒకసారి, ఈ సారీ మాత్రం సేమ్ బార్డర్ వచ్చేసిందండి. బ్లౌజ్ వచ్చేసి ఇది. కావాలి అనుకునే వాళ్ళు ఎవరెవరు చెప్పారో నాకు ఐడియా లేదు, బుకింగ్ అయితే చేసేసుకోండి, ఓకేనా? ఇప్పుడు కూడా ఇందులో ఒక క్వశ్చన్ ఉందండి, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ప్లీజ్. ఏం క్వశ్చన్ అనేది కూడా ఈ వీడియోలోనే ఉంటుంది. చాలా ఈజీ క్వశ్చన్ అండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మీరు. కామెంట్ సెక్షన్లో ఏంటి అంటే లైవ్ వీడియోలో నేను నేమ్ అయితే LuckyDip తీస్తాను, ఓకేనా? ఈ శారీ కూడా చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీ స్పెషల్ ఏంటంటే మనకి వచ్చిన బార్డర్ పైన కింద సేమ్ వస్తుంది అన్నమాట. మామూలుగా అయితే బార్డర్ చిన్నగా వస్తుంది పైన, దీనికి ఏంటంటే శారీ సేమ్ వస్తుంది బార్డర్. ఇది బ్లౌజ్, అది శారీ అండి. ఇది లీవ్స్కి గ్రీన్ కలర్ ఉండకుండా బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. కేవలం ఫ్లవర్ అండ్ ఆ కొమ్మలు వస్తుంది. ఈ శారీ ఎన్నిసార్లు మనం తెప్పించినా అన్నిసార్లు అడుగుతున్నారండి కస్టమర్స్. ఎల్లో మీద బార్డర్స్ మాత్రం చేంజ్తోనే చేపిస్తున్నాను. పర్టికులర్ బార్డర్ చెప్తే పర్టికులర్ బార్డర్ అయినా చేపిస్తాను. మినిమం 10 డేస్ అయితే టైం కావాలండి. మామూలుగా అయితే 7 డేసే, కానీ 10 డేస్ అడుగుతున్నాను. బెస్ట్ మనం ముందిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతారు కదా, అందుకు. ఈ చెన్నూరి పట్టు శారీస్ అన్నది మీకు తెలియంది కాదు, మనం ఎంత ఫుల్గా సేల్ చేస్తున్నామంటే అండ్ రీజనబుల్ అండ్ బడ్జెట్లో అయితే ఇస్తున్నాము, ఓకేనా అండి? ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక చూడండి, నేనైతే నిన్నటి వీడియోలో ఈ శారీ చూపించి ఎక్కడ ఉందని సెర్చ్ చేయమన్నాను. చాలా తక్కువ మంది సెర్చ్ చేశారండి, కొంతమందికి దొరకలేదు, పాపం కాల్స్ కూడా చేశారు. మీరే సెర్చ్ చేయండి అని చెప్పాను, కానీ ఎవరు కూడా ఎలాంటి హింట్ లేదు. నేను చాలా పెద్ద హింట్ ఇచ్చాను, ఎందుకంటే లైవ్ వీడియోస్లల్లో ఉంటుంది అనేది కూడా నేను చెప్పాను కాబట్టి బాగా మంచిగా ఫిల్టరేషన్ చేసి పంపించారండి.
మంచి స్క్రీన్ షాట్స్ చేసి పంపించారు. వాళ్ళకి గిఫ్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అండి, మట్టి బ్యాంగిల్స్ అండి, ప్లాస్టిక్ ఏం కాదు. నీకు 2 కలర్స్ చూపిస్తున్నాను, వాళ్ళకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఇస్తాను. అంటే 2 డిజైన్స్ 2 కలర్స్ చూపిస్తాను, ఏదన్నా ఒక సెట్ మాత్రమే ఇస్తాను. ఫస్టే మీకు తెలుసు గిఫ్ట్ చూపించాకనే మనము గిఫ్ట్ తీస్తామనేది. అలాగేనండి నేమ్స్ రాసి పెట్టాను. 5 పేపర్స్ are 6 పేపర్సే ఉంటాయండి, ఎక్కువ మంది ఏం సెర్చ్ చేయలేదు. కానీ చేసిన వాళ్ళు ఒక 10 to 15 మినిట్స్లో మనకి అంత తొందరగా ఆన్సర్ అయితే ఇచ్చారండి. చాలా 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 గ్రేట్ అసలు వాళ్ళు. ఇదిగోండి తీసింది తన నుంచి మరి ఈ లైవ్ చేశాను తెలుసా అండి నేను. ఇదిగోండి జి సంతోషి అండి. అండ్ ప్లాట్ నెంబర్ వచ్చేసి 305 MLG మిర్యాలగూడలోనే ఉంటారు. కంగ్రాట్స్ సంతోషి, మీకైతే బ్యాంగిల్స్ వచ్చాయి. క్యూట్ క్యూట్గా సూపర్గా మట్టి బ్యాంగిల్స్ అయితే వచ్చాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే తీసేసుకోవచ్చు. సైజ్ వచ్చేసి నాకు తెలిసి 26 అనుకుంటా. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. కడ్డీ బార్డర్కి కెంపో డిజైన్ అండి, చూసేసుకోండి. అండ్ స్టేటస్లో షేర్ చేసిన వాళ్ళకు కూడా LuckyDip ఉంటుంది కదా. మాకు అస్సలు అంటే అస్సలు వీడియోస్ తీయడానికి కుదరట్లేదండి, వర్కర్ లేదు అండ్ సరిపోతుంది అని చెప్పాను కదా. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే మీరన్నా కొంచెం చెప్పండి. అంటే ఎవరన్నా వర్కర్స్ కనుక ఉంటే పని చేస్తా అంటే లేడీస్ దగ్గరే ఇంట్లోనే కాబట్టి ఓకేనా. ఏమన్నా ఐడియా ఎవరికన్నా ఉంటే చెప్పండి, మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తే నేనే మాట్లాడతాను. చూడండి శారీస్ డ్రెస్సెస్ అయితే వచ్చేసాయండి, ఓపెన్ అయితే చేసేసాను. కావాలి ఇవాళ చాలా మంది డ్రెస్సెస్కి వచ్చారండి. నేను ఎల్లుండి వస్తాయని చెప్పాను మండే రోజు, అందరు వచ్చారు. కానీ డ్రెస్సెస్ చాలా లేట్గా వచ్చాయన్నమాట. వావ్, ఈ కలర్ అయితే నాకు బాగా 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 నచ్చేసిందండి, అంత బాగుంది అసలు. చూడండి ఓపెన్ చేసి ఇంకా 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 సూపర్గా ఉంటుంది. And once again congrats Santoshi గారు, మీరు చాలా ఫాస్ట్గా ఆన్సర్ అయితే ఇచ్చారు. అసలు వీడియో నడుస్తుండగానే స్క్రీన్ షాట్ చేసి పంపించారండి. నలుగురు పంపించారు, ఇద్దరు మాత్రం వీడియో అయిపోయాక పంపించారు. చాలా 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 కష్టపడ్డారంటే గిఫ్ట్ కోసం అయితే కాదండి, జస్ట్ వాళ్ళు మనం చెప్పేది ఫాలో అవుతున్నారు చూడండి, అది గ్రేట్. చాలా మంది కూడా కష్టపడ్డారండి. ఈసారి చాలా ఈజీ క్వశ్చన్నే పెట్టాను, సర్చింగ్ ఏం పెట్టలేదు. అందుకే వీడియో పూర్తిగా చూసి కామెంట్లో ఆన్సర్ ఇస్తే నేను లక్కీ డిప్లోనే మళ్ళీ తీస్తాను నేమ్, ఓకేనా అండి. ఒక ఇద్దరు ముగ్గురు చెప్పారనుకోండి, 3 పేర్లలో ఒక పేరే తీస్తాను సేమ్గా ఉంటే, ఓకేనా. అండ్ మళ్ళీ మనం ఇంకో సెట్ కూడా చెప్పాలి, క్వశ్చన్కి ఒక గిఫ్ట్ అయితే తీయాలి. మీరు ఎవరైతే గిఫ్ట్స్ వచ్చాయో ప్లీజ్ నేను కాల్ చేయకపోతే మాత్రం మీరే గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని అయినా అడగండి. నేనైతే కాల్ చేయడానికి ప్రయత్నిస్తాను. అండ్ ఇది క్వశ్చన్ వచ్చేసి ఈ శారీ ప్రైస్ చెప్పాలి, ఓకేనా. ఈ శారీకి ప్రైస్ ఎంత గెస్సింగ్ ఉంటుందనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పేస్తే కరెక్ట్ ఆన్సర్ను నేను లక్కీ డిప్లో ఓపెన్ చేసేస్తాను.
బ్లాక్ కలర్ శారీ. వీడియోని స్కిప్ చేయకుండా చూడమన్నది అందుకే, ఓకేనా? మీకు ఇందులో ఈ వీడియోలో రెండు ఉపయోగాలు ఉన్నాయి. అండ్ ప్లస్ మనకి కలెక్షన్ కూడా చూపించాను, ఓకేనా అండి? వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ శారీస్ మనం ఎన్నిసార్లు తెప్పించినా సేలింగ్ అవుతాయండి. ఇది కాటన్ కాదు, మనకి మంచి ఫాలింగ్ శారీ. ఇవి మనకి ఈసారి 6 వచ్చాయి, 2 ఉన్నాయి అనుకుంటా ఇప్పుడు నాకు తెలిసి. ఇది వచ్చేసి కాటన్ శారీ అండి. ఈ కాటన్ శారీ షార్ట్ వీడియో నేను 12 శారీస్ చూపించాను. 10 శారీస్ అంత ఫాస్ట్గా అమ్మేశానండి. ఈ 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. మళ్ళీ నాకు రేపు వస్తాయి. రేపు మళ్ళీ వీడియో తీస్తాను. ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేయండి. లాస్ట్ టైం చాలామంది మిస్ అయిపోయారు, వాళ్ళకి నచ్చిన శారీ సేల్ అయిపోయింది అనేసి. ఈ శారీ మాత్రం ఫాస్ట్గా చూడండి, వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది. అది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ రెండు మాత్రం మిగిలాయి. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. అసలు కలర్స్ ఏవైనా చాలా బాగున్నాయి, రెండు కలర్స్ కూడా బాగున్నాయి. క్లాత్ కూడా మంచి థిక్గా ఉంటుందండి, పల్సగా అట్లా ఉండదు, వాలిపోయినట్టు మంచిగా థిక్గా ఉంటుంది. మనకి ట్రాన్స్పరెంట్గా ఉండదు అన్నమాట. ప్రీమియం క్వాలిటీ అయితేనే బెస్ట్ ఉంటుందండి మనకి. ఇవన్నీ మనకి ఏంటంటే స్క్రీన్ మీద వేస్తారనమాట. అంటే మిషన్తో కాదు, స్క్రీన్ ప్రింట్స్ అంటే మనుషులు వేసేది అన్నమాట ఇది. అందుకే ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. మీకు చూపిస్తేనే అర్థమవుతుంది కదా. ఇది బ్లౌజ్, అది శారీ, అది పళ్ళు. ఓకేనండి. మీ Jaini Santoshi collection correct answer comment సెక్షన్లో తెలియచేయండి. Bye bye.